ఒంగోలులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి జీజీహెచ్లో ముక్కు సంబంధమైన అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించినట్లు superintendent doctor T Jamuna, RIMS medical college principal doctor Yedukondalu తెలిపారు. ongole జీజీహెచ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, కాకినాడకు చెందిన ఓ యువతి గత కొన్నేళ్లుగా ముక్కులో కండ పెరిగి తీవ్ర ఇబ్బందులకు గురవుతుందని అన్నారు. అయితే అందుకు సంబంధించిన పలు వైద్యశాలల్లో రెండుసార్లు ఆపరేషన్ చేసినా ఫలితం లేదని, తిరిగి ముక్కులో కండ పెరగడం ద్వారా మరింత అవస్థలు పడాల్సి వచ్చిందని చెప్పారు. వైద్య భాషలో దీనిని రినోస్పోరిడోసిస్గా పిలుస్తారని తెలిపారు. కాగా జీజీహెచ్లో అందుతున్న వైద్య సేవల పట్ల నమ్మకంతో ఆ యువతి ఆసుపత్రిలో చేరగా ఈఎన్టీ విభాగం వైద్యులు ప్రభాకర్ సహవైద్య బృందంతో శస్త్రచికిత్సను విజయవంతంగా చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం రోగి ఆరోగ్యంగా ఉందని, అలాగే తిరిగి ఎలాంటి ఇబ్బంది లేకపోవడంతో వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేసినట్లు పేర్కొన్నారు. జీజీహెచ్లో రోగులకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. సూపర్ స్పెషాలిటీ వైద్యులు అందుబాటులో ఉన్నారని, ప్రజలు సేవలను వినియోగించుకోవాలని కోరారు.
పబ్లిక్కి మంచిగా మన హాస్పిటల్ మీద మంచి మెసేజ్ ఇవ్వండి. ఈ వార్త చూసి
ఈ కేసు ఏంటంటే రికరెంట్ రైనోస్పోరిస్ అండి. ఇది చాలా అంటే rare case. It is caused by, ఇది ఫంగస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఇంతకుముందు సార్ చెప్పినట్టు మన భారతదేశంలో తీసుకుంటే కోస్టల్ ఏరియాస్లో, అలాగే ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే పర్లాకిమిడి, పాతపట్నం, శ్రీకాకుళం ఏరియాలో, అలాగే శ్రీలంక మొత్తం ఓవరాల్గా వరల్డ్ తీసుకుంటే శ్రీలంక, పాకిస్తాన్ అటువంటి ఏరియాలో వస్తుంది. కొద్దిగా రేర్. ఇది ఎలా వస్తుందంటే మనము కంటామినేటెడ్ పాండ్స్లో, అంటే పాండ్స్ ఉంటాయి, చెరువులు, కుంటలు, అలా అటువంటి దాంట్లో మనం స్నానం కానీ మునగడం కానీ చేస్తే వచ్చేటువంటి వ్యాధి. సో ఆ కేసు ఆల్రెడీ 2-3 times, 2 times operation అయిందండి ఇంతకుముందు. సో మళ్ళీ మా దగ్గరికి వస్తే మేము ఛాలెంజ్గా తీసుకొని మేము సర్జరీ చేయడం జరిగింది. దీన్ని ఎండోస్కోపిక్ ద్వారా, అంటే బయట నుంచి స్కార్ లేకుండా కంప్లీట్గా ఎండోస్కోపీ ద్వారా చేయడం జరిగింది. అన్ని ప్రికాషన్స్ తీసుకొని చేయడం జరిగింది. పర్టికులర్గా మేడం గారికి ఏంటంటే థ్రాంబోసైటోపీనియా కూడా ఉండింది, అంటే ప్లేట్లెట్ కౌంట్ కూడా తక్కువ ఉండింది. అన్ని క్రాస్ మ్యాచింగ్, కంపాటబుల్ బ్లడ్ అన్ని రిజర్వ్ చేసుకొని మేము చేయడం జరిగింది. ఇదే విధంగా చాలామంది పేషెంట్స్ కూడా మంచి సర్వీసెస్ ఇస్తున్నామని చెప్పుకోవడానికి మేము మీడియా ముందుకు వచ్చామండి. ఇటువంటి అవకాశాన్ని ongole ప్రజానీకం అందరూ సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే వచ్చామండి.
కేసులు చేశారు సార్ సర్వీస్.
చేసామండి, ఇంతకుముందు చేసామండి, చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది.
అంటే ముక్కులో బ్లాక్ అవుతుంది, దానికి అంటే దేనిలో ఆ బ్లాక్ అనేది రెండు ముక్కుల్లోకి వస్తుంది. చాలా అంటే ముందు ఒక ముక్కుతో స్టార్ట్ అవుతుంది, తర్వాత రెండు నేసల్ క్యావిటీస్లోకి వస్తుంది.
బయలటరల్.
రెండు బ్లాక్ అయితే ఇంక నోటితో గాలి పీల్చుకుంటుంటారు, అది కూడా ఇబ్బంది అవుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే అవన్నీ చేసిన తర్వాత గాలందకపోవటం ఒకటి, బ్లీడింగ్, ముట్టుకుంటే బ్లీడింగ్ అవుతుంది, ముట్టుకుంటే బ్లీడింగ్ అవుతుంది. ఏ ఇంజెక్షన్స్కి ఆ బ్లీడింగ్ తగ్గదు. దాని ట్రీట్మెంటు అలా సాసరైజేషన్ లాగా మొత్తం ఇలా చెక్కేయాలి. చెక్కేసిన తర్వాత చేసేది కూడా ఎలా చేయాలి, నార్మల్ ఏరియాను కూడా కొంచెం చెక్కాలి, వైడ్ ఎక్సిషన్ అంటారు. అంటే కొంచెం నేసల్స్కోపీ లేకపోతే ఎండోస్కోపీ ద్వారా కూడా చేయాలి. ఎండో నేసల్ సర్జరీ లాగా చేస్తారనమాట. అలా చేయాల్సి వస్తుంది. ఏదో తక్కువ పనిముట్లు తక్కువగా ఉన్నా కానీ చేస్తే మళ్ళీ కొంచెము ఆ ఆపరేషన్ చేసి తీసేటప్పుడు ఆ కండ పూర్తిగా తీయాలి. R0 resection అంటారు. అంటే ఆ ఏరియా తీసేసిన తర్వాత మళ్ళీ మైక్రోస్కోప్తో చూసినా కూడా ఇంత కణము, ఒక మిల్లీమీటర్ కణం కూడా ఉండకూడదు. ఉంటే మళ్ళీ తిరగబెట్టే గుణం ఎక్కువగా ఉంటుంది. That is the importance of the seniority and skillness of the doctor అనమాట. అలా చేయటం వలన 3 నెలల నుంచి ఈ అమ్మాయికి మళ్ళీ తిరగబెట్టడం అంటూ జరగలేదు. తిరగబెట్టేదైతే వితిన్ 2 వీక్స్ 3 వీక్స్లో మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. కానీ దాదాపు 2.5 నెల 3 నెలలు అవుతుంది కాబట్టి తిరగబెట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని ఆశిస్తున్నాం. ఈమెకు మంచి జీవితం ఉంటుందని ఆశిస్తున్నాము.
ప్రైవేట్లో.